సరే, అంతిమంగా అక్కడి నుంచి మళ్ళీ మనం బయటపడి డెమోక్రట్గా ఏదైనా చేద్దాం అనుకుంటున్న సమయంలో ప్రజాస్వామ్యబద్ధంగా చేసే ఉద్యమాలను అంత అణిచేయడానికి కొంత అవకాశం తక్కువ ఉంటావు కదా, ప్రజాస్వామ్యబద్ధంగా మనం వాయిస్ ఇద్దాం. అంబేద్కర్, మహాత్మా గాంధీ ప్రజాస్వామ్యబద్ధంగా పోరాటాలు చేసే కదా, ఒకరు దేశానికి స్వాతంత్రం సాధించిండు, ఒకరు రిజర్వేషన్ సాధించారు. ఓకే, ప్రజాస్వామ్యబద్ధంగా ముందుకెళ్దామని చెప్పి తీసుకున్న నిర్ణయంలో భాగంగా అంతిమంగా తొంభై నాలుగు నుంచి ఎంఆర్పిఎస్ ఏర్పడడానికి దారితీసింది. ఇది అసలు విషయం. అంటే ఎంఆర్పిఎస్ కంటే ముందు దశాబ్దం కూడా ప్రజల కోసం పనిచేశాం, కష్టాలు పడ్డాం, బాధలు పడ్డాం, అప్పుడు మళ్ళీ జైలు పాలైనాం, ఇవన్నీ జరిగింది. తొంభై నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు మా నల్ల కండువా మారలే, మారదు భవిష్యత్తులో కూడా. మేము ఉద్యమం మొదలుపెట్టినప్పుడు రెండు అనుకున్నాం. ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్తున్న దశలో సమస్యలు ఎదురవుతాయి, సమస్యలు ఎదురవుతాయి. ఆ సమస్యలను ఎదుర్కొని ముందుకెళ్ళాలి. లేదా ఉద్యమం ముందుకు తీసుకెళ్తున్న దశలో నాయకులకు అవకాశాలు వస్తాయి, పాలకులు అవకాశాలు ఇస్తారు, ఆ అవకాశాలకు దూరంగా ఉండాలి. సమస్యలను ఫేస్ చేయాలి, వచ్చే అవకాశాలకు దూరంగా ఉండాలి. ఈ రెండింటికి కట్టుబడి ఉంటే లక్ష్యం వైపు మనం జాతిని, సమాజాన్ని నడపవచ్చు అనే ఒక అభిప్రాయాన్ని మనసులో పెట్టుకొని నిర్ణయం తీసుకొని ముందుకు సాగాను. అదే ఇప్పటికీ కొనసాగుతుంది. మూడో విషయం, మాదిగలుగా ఈ ఉద్యమం మొదలుపెట్టినప్పుడు మాకు కనీస శక్తి లేదు, సమాజంలో గుర్తింపు లేదు, కులం పేరు చెప్పుకోవాలంటే సిగ్గు, బాధ, బాధ భయపడే రోజులు. మాదిగని చెప్పుకొని ముందుకొద్దామన్నా మాదిగలు కూడా దగ్గరికి రావడానికి అవకాశం లేని భయపడుతున్న రోజుల్లో ఎంఆర్పిఎస్ ఉద్యమం మొదలైంది. ఎంఆర్పిఎస్ ఉద్యమం మొదలై ఒక శక్తిగా ఎదిగింది కొంతకాలానికి. ఎంత శక్తిగా ఎదిగిందంటే బోధించు, సమీకరించు, పోరాడని అంబేద్కర్ చెప్పినట్టుగా తొంభై నాలుగులో మొదలుపెట్టి తొంభై ఐదు, తొంభై ఆరు ఆంధ్రప్రదేశ్ మొత్తం విస్తృతంగా పర్యటన చేసి ఒక బలమైన ఉద్యమానికి పిలుపునిచ్చారు. ఇప్పుడు మనం రెండు వేల ఇరవై ఐదులో ఉన్నాం. తొంభై నాలుగులో ప్రకాశం జిల్లాలో మొదలైంది. తొంభై ఐదు వచ్చేటప్పటికి ఆంధ్రప్రదేశ్ మొత్తం అన్ని జిల్లాలకు విస్తరించడం జరిగింది. తొంభై ఆరు వచ్చేటప్పటికి ఉద్యమ ప్రయోగాలు చేయాలని చెప్పి బోధించు, సమీకరించే కార్యక్రమం తర్వాత పోరాటానికి సిద్ధం చేద్దామని చెప్పి తొంభై ఆరులో పిలుపునిస్తే హైదరాబాద్ నగరాన్ని తొంభై ఆరులోనే దిగ్బంధం చేశాం. ఇది చూడండి, బషీర్బాగ్ మొత్తం రోడ్లన్నీ నిండిపోయింది, అసెంబ్లీ మొత్తం ముట్టడించాం, అసెంబ్లీ నడవనివ్వలేదు. ఇప్పటిది కాదు, ఇది దాదాపు ఇరవై తొమ్మిది సంవత్సరాలు తొంభై ఆరు అంటే. మళ్ళీ తెలుగు నేల మీద జరిగిన మొదటి పాదయాత్ర ఎంఆర్పిఎస్దే.
తెలుగు నేల మీద మొదటి పాదయాత్ర ఎంఆర్పిఎస్దే. హైదరాబాద్ నగరాన్ని దిగ్బంధం చేశాం. మొత్తం ట్యాంక్ బండ్ దిగ్బంధం అయిపోయింది. మొత్తం పద్దెనిమిది గంటలు దిగ్బంధం చేశాం. అంటే ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నిరంతరం ప్రజల్లో ఉండడం వల్ల వర్గీకరణ అనే బలమైన ఆకాంక్ష మాదిగలు ఇది సాధించుకోవాలనే పట్టుదల పెరగడం వల్ల సమాజం అందించిన సహకారంతో ఉద్యమాన్ని ఈ స్థాయిలో నిలబెట్టుకుంటూ వచ్చేసాం. ఇవాళ మేము గర్వంగా చెప్తున్నది ఏంటంటే, భారతదేశంలో ఒక సోషల్ మూవ్మెంట్ ఏదైనా నిలకడగా బతుకున్నదంటే ఎంఆర్పిఎస్ మాత్రం ముందుకు సాగుతున్నది. ఇన్ని అవాంతరాలు, అడ్డంకులు, కుట్రలు, నిర్బంధాలు, జైళ్ళు, శిక్షలు, కొన్ని మరణాలు, ఇవన్నీ ఉద్యమ ప్రయాణంలో జరుగుతున్నప్పటికీ ఉద్యమం ముందుకెళ్తుంది. దీనికి ఎవరు ఎవరికి మేము కృతజ్ఞత ఉండాలి, ఇది ఇంపార్టెంట్. మాదిగల వర్గీకరణ కోసం పోరాటం చేస్తే ఫలితం వస్తే మాదిగలకు జరుగుతుంది. కానీ మాదిగల పోరాటాన్ని సమస్త సమాజం అండగా నిలబడుతూ వచ్చేసింది. అంటే ఇవాళ ఎంఆర్పిఎస్ ఒక శక్తిగా వచ్చింది అని అంటే ఈ శక్తి పెరగడానికి మాత్రం ఒక చిన్న గ్రామంలో మొదలుపెట్టిన ఉద్యమం ఇవాళ భారతదేశంలో అతిపెద్ద సోషల్ మూవ్మెంట్గా ఎదిగి ముందుకు సాగుతున్నదంటే సమాజం అందించిన సహకారం, మద్దతే దీనికి కీలకం. మాదిగేతర మొత్తం సమాజం ఒక సామాజిక వర్గం నుంచి మా సోదరులు అడ్డం పడుతున్నప్పటికీ దళితుల్లో యాభై తొమ్మిది కులాలు ఉంటే ఒక కులం సామాజిక వర్గం సంబంధించిన వాళ్ళు కొంతమంది స్వార్థపరులు అడ్డం పడుతున్నప్పటికీ అడుగడుగున మిగిలిన సమాజం యావత్తు, అది అగ్రకులాల, బీసీల, మైనార్టీల, ఎస్టీల, ఎవరై ఎవరైనా కావచ్చు, అన్ని వర్గాల మద్దతు ఎంఆర్పిఎస్కు ఉన్నది. మేము మొదటి నుంచి అనుకున్నాం, ఏమి లేని రోజుల నుంచి ఎంఆర్పిఎస్ ఒక శక్తిగా ఎదగడానికి సమాజం బాధ్యత వహించినప్పుడు, కారణమైనప్పుడు వర్గీకరణ సాధిస్తే మాదిగల ప్రయోజనాలు బాగుపడతాయేమో కానీ ఇతర ప్రయోజనాలు కావు కదా, ఇతర దళితేతర ప్రయోజనాలు అయితే కావు కదా. అయినప్పటికీ సమాజం మౌనంగా లేకుండా న్యాయం వైపు నిలబడ్డది కదా. మన శక్తి మన సమాజానికి ఇవ్వాలి, మన శక్తి తిరిగి సమాజానికి ఉపయోగపడాలి. ఏమి లేని రోజుల నుంచి మాదిగలు శక్తిగా ఎదిగినప్పుడు తిరిగి ఆ శక్తి మన సమాజానికి ఉపయోగపడాలి కదా. సమాజం అందించిన మద్దతుతో కదా, సమాజం అందించిన సహకారంతో కదా ఈ స్థాయికి ఎదిగింది ఎంఆర్పిఎస్ ఉద్యమం. కాబట్టి తిరిగి మన సమాజానికి ఎప్పుడన్నా ఏదన్నా సమస్య వచ్చినప్పుడు సమాజం వైపే నిలబడాలని చెప్పి ఎంఆర్పిఎస్ నిలబడుతూ ఈ ముప్పై ఏళ్ళు వచ్చేసింది. రెండే నా ముందున్నది, మళ్ళీ చెప్తున్నా, తొంభై నాలుగులో మొదలు పెట్టినప్పుడు రెండే అనుకున్నాం. లక్ష్యం చేరేంత వరకు అవకాశాలను రానియద్దు, దగ్గర దగ్గర రానియద్దు. సమస్యలు ఎదురైతే పోరాటం ద్వారా ఎదుర్కోవాలి. సమస్యలు ఎదురైనప్పుడు రాజీ పడకుండా ఉద్యమం చేయాలి. అవకాశాలు వచ్చినప్పుడు నిరాకరించాలి. దీని ద్వారా ఉద్యమాన్ని కాపాడుకోవడానికి అవకాశం ఉంటుందని దాని మీద ముప్పై ఏళ్ళు అట్లనే ఉన్నాం, నడుస్తున్నది. సేమ్ టైం ఎంఆర్పిఎస్ ఎదగడానికి సమాజం కారణం కాబట్టి సమాజానికి వీలైన మేరకు ఆయా సమయంలో మనం మళ్ళీ తిరిగి ఫలితం మన సమాజానికి అందించాలి, ఈ శక్తి మళ్ళీ తిరిగి సమాజానికి అందించాలని దాని మీదనే ఈ ముప్పై ఏళ్లలో బహుశా భారతదేశంలో ఎక్కడ జరగని ఉద్యమాలు ఎంఆర్పిఎస్ నేతృత్వంలోనే జరిగినాయి, సమాజం కోసం జరిగినాయి. ఈ విషయం మాత్రం గర్వంగా చెప్తున్నాను.
మళ్ళీ చెప్తున్నా, బహుశా భారతదేశంలో ఎక్కడ జరగని ఉద్యమాలు, భారతదేశంలో ఎక్కడ జరగని ఉద్యమాలు సమాజం కోసం ఇక్కడనే జరిగినాయి. దానికి ప్రతిపక్షాలు ఇంకో పక్షాలు దానికి నాయకత్వం వహించలేదు. సమాజంలో అన్ని వర్గాల కోసం, సమాజంలో అన్ని వర్గాల కోసం జరిగిన ప్రతి పోరాటం ఎంఆర్పిఎస్ నేతృత్వం వహించింది. అందుకు ఏకైక సాక్ష్యం నా తమ్ములు, నా చెల్లెలు మీరు ఉన్నారు ఇక్కడ. భారతదేశంలో కుల వ్యవస్థ లేకపోతే నా కులం మాదిగా అని చెప్పుకోవాల్సిన అవసరం లేదు, మీ కులం మీ కులం అని చెప్పడానికి అవసరం అవసరం లేదు కదా. భారతదేశంలో ఎక్కడ లేని ఒక వ్యవస్థ కుల వ్యవస్థ ఉన్నది కాబట్టి అనివార్యంగా మనం ఈ కులం అని చెప్పుకోవాల్సిన పరిస్థితి నెట్టబడ్డది. కానీ మనం ఆ కులం వరకే పరిమితం కాకుండా సమాజం కోసం కూడా చేయాలనే పద్ధతిలో ఎంఆర్పీ చేసిన పోరాటాలు సమాజానికి కులంతో మతంతో సంబంధం లేకుండా ఎన్నో ఉద్యమాలు ఫలితాలు ఇచ్చేసింది. ఇది ప్రతిపక్షాలు ఎవరు చేయని ఉద్యమాలు ఎంఆర్పీ చేసింది. దానికి కృతజ్ఞత అనే భావంతో చేయాలి. ఎందుకంటే ఎంఆర్పీఎస్ ఎదగడానికి సమాజం కారణమైనప్పుడు సమాజానికి తిరిగి సేవ చేయాలి కదా అనే విషయంలో వచ్చేసింది. అందులో భాగమే తమ్ముడు సౌలో ఓకే, అందులో భాగమే చెల్లె ముందే చెప్పింది, గుండె జబ్బుతో బాధపడుతున్న పిల్లల ఉద్యమం జరగడం వల్ల ఆరోగ్యశ్రీ పథకం వచ్చింది అని. నిజమే, ప్రపంచంలో ఇప్పటికీ రెండు ఆసుపత్రులు ఉన్నాయి, గవర్నమెంట్ ఆసుపత్రులు, ప్రైవేట్ ఆసుపత్రులు. గవర్నమెంట్ ఆసుపత్రికి ఎవరు పోవాలి? పేదలు పోతారు, కులం ఏదైనా మతం ఏదైనా. ప్రైవేట్ ఆసుపత్రికి ఎవరు పోతారు? డబ్బులు ఉన్న వాళ్ళు పోతారు. అంటే డబ్బులు లేని వాళ్ళకు నాణ్యమైన వైద్యం అందడానికి అవకాశం తక్కువ ఉన్నట్టే కదా. దానివల్ల మరణాలు కూడా ఎదురవుతాయి కదా పేద వర్గాలకు సంబంధించిన వాళ్ళకు. ఇంకో పదేళ్ళు బతికేటోళ్ళు నాణ్యమైన వైద్యం పొంది పదేళ్ళు బతికేటోళ్ళు ఆ వైద్యం అందరికీ ఆ పదేళ్ళ ముందే చనిపోయిన పరిస్థితి వస్తుంది కదా. అంటే పేద వర్గాలుగా వాళ్ళనే అవుతుంది కదా. ఇప్పుడు ఆ సమస్యకు పరిష్కారం మాత్రం తెలుగు నేల మీద మాత్రం జరిగింది ఆరోగ్యశ్రీ పథకం రావడం ద్వారా. పేదవాళ్ళు కార్పొరేట్ ఆసుపత్రికి వెళ్తారు.